హలో అండి అందరికీ. పాతకాలంలో విద్య గురించి ముందు వీడియోలో చూసుకున్నాం కదా, అది సగం మాత్రమే చెప్పామన్నమాట. ఇక్కడ వరకు శ్రీ విద్య వరకు అయితే చెప్పాము. ఇప్పుడు మనం పాఠ్య ప్రణాళిక, బోధనా పద్ధతులు అవైతే చెప్పుకుందాం. నెక్స్ట్ ప్రాక్టీస్ బిట్స్ కూడా చేద్దాము, టెక్స్ట్ బుక్లో ఇచ్చినవి. ఇది పార్ట్ 2 కింద వీడియో అయితే అప్లోడ్ చేద్దాము. పాఠ్య ప్రణాళిక. వేదకాలం నాటి పాఠ్య ప్రణాళికలో లౌకిక, పారలౌకిక విద్యలన్నింటికీ స్థానం ఉండేది. ఏ ఏ విద్యలకు స్థానం ఉండేది? లౌకిక మరియు పారలౌకిక విద్యలన్నింటికీ కూడా స్థానం అయితే ఉండేది. వీటినే అపర పరా విద్యలు అనేవాళ్ళు. ఈ లౌకిక పారలౌకిక విద్యలను ఏమనేవాళ్ళంట? అపర పార విద్యలు అనేవారు. అపరా విద్యలంటే ఇహలోకానికి సంబంధించినవి. ఈ అపరా విద్యలంటే ఇహలోకానికి సంబంధించినవి. ఇహలోకంలో రాణించడానికి, జీవించడానికి అవసరమైన విద్యలు అనమాట. అవి ఏంటంటే వీటిలో ఎగ్జాంపుల్గా చెప్పారంటే ఈ అపరా విద్యలో మనకి ఏ ఏ శాస్త్రాలు ఉంటాయి అనేది చెప్పారనమాట. వీటిలో ఖగోళ శాస్త్రం, నక్షత్ర శాస్త్రం, రత్నశాస్త్రం, గణిత శాస్త్రం, వైద్య శాస్త్రం, యుద్ధతంత్రం, రాజనీతి శాస్త్రం, అర్థశాస్త్రం, వ్యాకరణం, శిక్ష, నిరుక్తం, మీమాంస, వాణిజ్య శాస్త్రం, దండనీతి మొదలైన శాస్త్రాలు ఉండేవి. చాలా రకాల శాస్త్రాలు అయితే ఇందులో ఉన్నాయి. ఎందులోన? అపరా విద్యలో. నెక్స్ట్ పరా విద్యలో 4 వేదాలు, షడంగాలు, షడ్దర్శనాలు. ఏంటేంటి ఉండేవి? 4 వేదాలు. ఎక్కడ? పరావిద్యలో 4 వేదాలు, షడంగాలు, షడ్దర్శనాలు అయితే ఉండేవన్నమాట. షడంగాలు అంటే శిక్ష, కల్పము, వ్యాకరణము, జ్యోతిష్యము, ఛందస్సు, నిరుక్తం. షడ్దర్శనాలు అంటే సాంఖ్యం, యోగం, న్యాయం, వైశేషికం, పూర్వమీమాంస, ఉత్తరమీమాంస. వీటిని మనం ఏంటంటారంటే షడ్దర్శనాలు అనమాట. వీటితో పాటు ధర్మశాస్త్రాలు, తర్కశాస్త్రం, అష్టాదశ పురాణాలు కూడా పాఠ్య ప్రణాళికలో భాగమే. అష్టాదశ పురాణాలు అంటే 18 పురాణాలు అనమాట. ఇవి కూడా పాఠ్య ప్రణాళికలో భాగమేనమాట. నెక్స్ట్ తక్షశిల, నలంద, విక్రమశిల, ఉజ్జయిని మొదలైన విశ్వవిద్యాలయాల్లో పరా అపరా విద్యలను బోధించేవాళ్ళు. మనకి తక్షశిల, నలంద విశ్వవిద్యాలయాలు ఉండేవి కదా, వీటిలో విక్రమశిల, ఉజ్జయిని ఇవన్నీ విశ్వవిద్యాలయాల్లో కూడా ఈ పరా అపరా విద్యలను బోధించేవాళ్ళు. ఇదనమాట. కొన్ని సందర్భాల్లో వేల కొలది విద్యార్థులు, ఉపాధ్యాయులు కూడా ఇందులో ఉండేవాళ్ళు. ఇది పాఠ్య ప్రణాళికకు సంబంధించి వేదకాలంలో. నెక్స్ట్ బోధనా పద్ధతులు అయితే చూద్దాము. బోధనా పద్ధతులు ఏంటంటే ఫస్ట్ మనకి ప్రశాంతమైన ప్రకృతి వాతావరణంలో గురుకులాలు, విశ్వవిద్యాలయాలు ఉండేవంట. అప్పుడు మనకి ప్రశాంతమైన ప్రకృతి వాతావరణంలో గురుకులాలు ఉండేవి. నెక్స్ట్ విశ్వవిద్యాలయాలు అనేవి ఉండేవన్నమాట. గురు గృహవాసమే అత్యున్నత బోధనా పద్ధతి. అప్పట్లో వాళ్ళకి గురు గృహవాసమే అత్యున్నత బోధనా పద్ధతి. అంటే గురువు దగ్గరే ఉంటూ, గురువుతోనే ఉంటూ మొత్తం కూడా గురువు దగ్గరే టైం మొత్తం ఉండేవాళ్ళు అనమాట. రోజంతా గురువు యొక్క జీవితాన్ని, నెక్స్ట్ జీవన విధానాన్ని, జీవన సరళిని పరిశీలించే అవకాశం విద్యార్థులకు ఉండేది. ఎందుకంటే గురువుతోటే తింటూ ఉంటూ చదువుకుంటూ నిద్రపోతూ అన్నీ కూడా గురువుతోటే ఉండేవాళ్ళు అనమాట. కాబట్టి గురువు యొక్క జీవన విధానాన్ని, నెక్స్ట్ జీవన సరళిని పరిశీలించే అవకాశం అనేది ఎవరికి ఉండేది? విద్యార్థులకు ఉండేది. గురువు యొక్క ఉత్తమ జీవన శైలిని చూసి విద్యార్థులు తమ జీవితాన్ని మలుచుకునేవాళ్ళు. గురువు మంచిగా ఉండడం, తన యొక్క ఉత్తమ శైలిని చూసి విద్యార్థులు కూడా ఆ శైలిని అలవాటు చేసుకోవడానికి అయితే వాళ్ళు ప్రయత్నించేవాళ్ళు అనమాట. వాళ్ళ జీవితాన్ని కూడా మలుచుకునేవాళ్ళు.
నెక్స్ట్, విద్యార్థులు అనుకరించదగిన వ్యక్తిత్వం లేని ఉపాధ్యాయుడు ఆచార్యుడిగా, గురువుగా ఉండడానికి అనర్హుడిగా భావించేవాళ్ళు. అంతే కదా. ఇక్కడ మనకి విద్యార్థులు అనుకరించదగిన వ్యక్తిత్వమే ఉండాలి ఉపాధ్యాయుడు అంటే. అలా అనుకరించదగిన వ్యక్తిత్వం లేని ఉపాధ్యాయుడు ఆచార్యుడిగా, గురువుగా ఉండడానికి అనర్హుడు అనమాట. అంతే కదా. ఎవరమైనా సరే విద్య, మనం ఒక దగ్గర విద్య అభ్యసిస్తున్నాము అంటే ఆ విద్యార్థి మనం అనుకరించదగిన వ్యక్తిగా ఉండాలి. అంతే తప్ప ఏంట్రా ఈ సారు అన్న విధంగా అయితే ఉండకూడదు అనమాట. అనుకరించదగినగా ఉంటేనే అర్హుడు, లేకపోతే అనర్హుడుగా భావించేవాడు. ఒక సందర్భంలో గాంధీజీని తమ సందేశం ఇవ్వమని అడిగారంట. అడిగినప్పుడు ఆయన ఇలా అన్నారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ సందేశం. గాంధీజీ ఏమైనా సందేశం ఇచ్చారనేది గుర్తుపెట్టుకోండి. ఒక సందర్భంలో గాంధీజీని తమ సందేశం ఇవ్వమని అడిగినప్పుడు ఆయన ఇలా అన్నారు, నా జీవితమే నా సందేశం, my life is my message అనేసి అన్నారనమాట. ఎవరు అన్నారు అంటే గాంధీజీ. విలువలు అనేవి బోధించేవి కావు, అలవరుచుకునేవి. విలువలు అనేవి ఏంటి? బోధించేవి కాదు, అలవరుచుకోవాలన్నమాట. మనం విలువలతో మన జీవితాన్ని గడపాలి, అలవరుచుకోవాలి. Values are caught but not taught. అంటే విలువలు, ఇక్కడ చూడండి, విలువలను ఆచరించిన వ్యక్తి ఆ విలువలను బోధించే అర్హతను కోల్పోతాడు. అంతే కదా. మనం విలువలను ఆచరించే మనం ఇంకొకరికి చెప్పాలి. ఆచరించకుండా మనం చెప్తే ఎవరైనా వింటారా? ఏదైనా సరే ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్ ఉన్నారు ఇద్దరు, ఒకడు బాగా చదువుతాడనమాట. చదివి ఇంకొకడికి చెప్తాడు, అరే ఎగ్జామ్ ఉంది కదా కొంచెం బాగా చదువురా, ఎగ్జామ్ బాగా రాద్దాము అనేసి అంటే ఓకేలేరా అంటాడు. అదే వాడు చదవని వాడు వెళ్ళి నువ్వు చదువురా ఎగ్జామ్ బాగా రాద్దాం అంటే నువ్వు ముందు చదువురా నీకే రాదు అనేసి అంటారనమాట. కాబట్టి విలువలను బోధించే అర్హత ఎవరికి ఉంటుంది? మనకి ఎగ్జాంపుల్గా మాత్రం అది చెప్పాను. విలువలను ఆచరించని వ్యక్తి ఆ విలువలను బోధించే అర్హతను కోల్పోతాడు అనమాట. ఎవరైతే విలువలను ఆచరిస్తాడో వాళ్ళు మాత్రమే మనకి బోధించే అర్హతను కలిగి ఉంటారు. కాబట్టి విలువలను భావితరాలకు అందించగలిగేది విలువలను ఆచరించే ఉపాధ్యాయుడు మాత్రమే. విలువలను భావితరాలకు అందించగలిగేది ఎవరు? విలువలను ఆచరించే ఉపాధ్యాయుడు మాత్రమే. ఇదనమాట. ప్రశాంతమైన వాతావరణంలో గురుకులాలు, విశ్వవిద్యాలయాలు అయితే ఉండేవి. ఇది నెక్స్ట్ సెకండ్ మౌఖిక పద్ధతి. మౌఖిక పద్ధతి అంటే ఏంటి? ఈ పద్ధతి భారతీయ బోధనా పద్ధతిలో మరొక విశిష్ట పద్ధతి అనమాట. ఈ పద్ధతి అనేది భారతీయ బోధనా పద్ధతిలో మరొక విశిష్ట పద్ధతి. వేదాలు ఆవిర్భవించిన కాలానికి వాటిని లిఖించిన కాలానికి చాలా అంతరం ఉంది. ఆ రెండింటికి కూడా మనకి చాలా అంతరం, గ్యాప్ అనేది ఉంది. ఇది కొన్ని వేల సంవత్సరాలు ఉండి ఉండవచ్చు. ఆ అంతరం అనేది ఎన్ని సంవత్సరాలు ఉండి ఉండవచ్చు? కొన్ని వేల సంవత్సరాలు ఉండి ఉండవచ్చు. ఇంతకాలం వేద విద్య ఎలా తర్వాత తరాలకు అందించబడింది? అప్పుడు మనకి ఇంకే చూడు ఇక్కడ ఆవిర్భావానికి లిఖించిన కాలానికి అంటే రాసే కాలానికి చాలా చాలా గ్యాప్ అయితే ఉంది. అయితే అటువంటిప్పుడు వేద విద్య ఎలా తరతరాలకు ఎలా అందించగలిగారు అప్పట్లో అంటే గురువు ముఖతః శిష్యులు విని వాటిని వల్లించేవాళ్ళండి. ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. మౌఖిక విద్య, మౌఖిక పద్ధతి అంటే ఏంటంటే, మౌఖిక పద్ధతి అంటే గురువు ముఖతః శిష్యులు విని వాటిని వల్లించేవాళ్ళు. వారు ఆ తర్వాత తరాలకు అందిస్తూ వచ్చారనమాట. చాలా గ్రేట్ కదా. గురువు చెప్పగానే విని వాళ్ళు గుర్తుపెట్టుకొని అర్థం చేసుకొని తర్వాత తరాలకు తర్వాత తరాలకు అందిస్తూ రావడం అనేది చాలా గ్రేట్ అనమాట. ఇది ప్రపంచంలోనే అద్భుతమైన ప్రక్రియ. అందుకే ఇచ్చారు ప్రపంచంలోనే అద్భుతమైన ప్రక్రియ అనమాట.
నెక్స్ట్ ఇవి కేవలం కంఠస్థం చేసి వల్లించవలసినవి కావు. ఈ ముఖతః విని మనం కంఠస్థం చేసి వల్లించవలసినవి కావనమాట. ఏ ఏ శాస్త్రాలు కావు? ఉదాహరణకు గణితం, విజ్ఞాన శాస్త్రం, రాజనీతి శాస్త్రం మొదలైనవి ఆలోచనలను, వివేచనను పెంచే శాస్త్రాలు అనమాట. గణితం అవ్వచ్చు, విజ్ఞాన శాస్త్రం అవ్వచ్చు, రాజనీతి శాస్త్రం మొదలైనవి ఏంటి, మనము ఆలోచించాలి కదా. ఆలోచనను, వివేచనను పెంచే శాస్త్రాలు ఇవి. కేవలం కంఠస్థం చేసి వల్లించవలసినవి కావు. మనం కేవలం మ్యాథ్స్ అలా చదివేసి కంఠస్థం చేసి వల్లించవలసినవి అయితే కావు కదా. కానీ సాహిత్యము, సంగీతము, పద్యాలు, శ్లోకాలు మొదలైన వాటిని అవగాహన చేసుకోవడంతో పాటు వల్లించవలసిన అవసరం కూడా ఉందన్నమాట. ఇవి సాహిత్యం కానీ, సంగీతం కానీ, పద్యాలు, శ్లోకాలు మొదలైన వాటిని అవగాహన చేసుకోవడంతో పాటు వల్లించవలసిన అవసరం కూడా ఉంది అనమాట. ఇది ముఖతః అంటే మౌఖిక పద్ధతి అనమాట. గురువు ముఖతః శిష్యులు విని వాటిని వల్లించేవాళ్ళు. నెక్స్ట్ మనం చూద్దాము చర్చా పద్ధతి. చర్చా పద్ధతి చూసుకున్నట్లయితే శాస్త్రార్థాన్ని తెలుసుకోవడానికి చర్చ ఎంతో ఉపయోగం. శాస్త్రార్థాన్ని మనం తెలుసుకోవాలంటే చర్చ అనేది మనకి చాలా ఉపయోగం అనమాట. క్రమబద్ధమైన అర్థవంతమైన చర్చ ద్వారా అవగాహన అనేది పెరుగుతుంది, అంతే కదా. మనం చర్చించుకోవడం ద్వారా మనకి ఒక అవగాహన అనేది వస్తుందన్నమాట. క్రమబద్ధమైన అర్థవంతమైన చర్చ ద్వారా మనకి అవగాహన అనేది పెరుగుతుంది. మనం చర్చించే విషయంలో ఒక స్పష్టత, క్లారిటీ అనేది మనకు వస్తుందన్నమాట. అందుకు చక్కని చర్చ విద్యలో భాగంగా ఉండేదంట. అప్పట్లో అసలు అన్నీ కూడా మనకి మంచి మంచి పద్ధతులే విద్యలో పెట్టారనమాట. అందుకు చక్కని చర్చ విద్యలో భాగంగా ఉండేది. ఇది వేల సంవత్సరాల క్రితమే మన దేశంలో ఆవిర్భవించినందుకు మనం గర్వించాలి, అంతే కదా. చాలా సంవత్సరాలు, వేదకాలం నాటిదంటే చాలా సంవత్సరాల క్రితమే మన దేశంలో ఆవిర్భవించినందుకు మనము ఏం చేయాలి? గర్వించాలి. ఎగ్జాంపుల్గా ఒకటైతే ఇచ్చారు. ఎగ్జాంపుల్లో కూడా మనకి బిట్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రతి పాయింట్ కూడా చదువుకుందాం. ఇక్కడ ఉదాహరణకు మండన మిశ్రునికి శంకరాచార్యునికి శాస్త్ర చర్చ అనేది జరిగిందంట. ఎవరెవరికి చర్చ జరిగింది అక్కడ? మండన మిశ్రునికి మరియు శంకరాచార్యునికి. ఏ చర్చ జరిగిందంటే శాస్త్ర చర్చ అనేది జరిగింది. ఈ చర్చ ద్వారా ఎవరు ప్రతిపాదించిన అంశం ఉత్తమమైనదో నిర్ధారించాలన్నమాట. ఆ చర్చ ద్వారా ఎవరు ప్రతిపాదించిన అంశం అంటే ఈ శంకరాచార్యులు మరియు మండన మిశ్రుని ఉన్నారు కదా, వీళ్ళిద్దరిలో ఎవరు ప్రతిపాదించిన చర్చ అనేది ఉత్తమమైనది నిర్ధారించాలి. దీనికి ఎవరు న్యాయ నిర్ణేతగా ఉన్నారంట? ఈ మండన మిశ్రుని భార్య భారతి వ్యవహరించారంట. ఆమె ఇద్దరి వాదన చర్చను విన్న తర్వాత శంకరాచార్యులని విజేతగా నిర్ణయించింది. ఎవరిని నిర్ణయించింది? శంకరాచార్యులు గెలిచారనమాట. శంకరాచార్యుని విజేతగా నిర్ణయించింది. ఆ తర్వాత వారిరువురు శంకరాచార్యులకి శిష్యులుగా మారారనమాట. ఎవరెవరు? మండన మిశ్రును మరియు అతని భార్య, వారిరువురు కూడా శంకరాచార్యులు గెలిచారు కాబట్టి అతనికి శిష్యులుగా మారారనమాట. ఇది చర్చా పద్ధతి. నెక్స్ట్ ప్రశ్నోత్తర పద్ధతి. ప్రశ్నోత్తర పద్ధతి అంటే కూడా చాలా ఇంపార్టెంట్. ఉపనిషత్తులు చాలా కాలం వరకు మనకి ప్రశ్నోత్తర పద్ధతిలోనే సాగాయి, అంతే కదా. ఉపనిషత్తులు అనేవి మనకి చాలా కాలం వరకు ఏ పద్ధతిలో సాగాయి అని మనకి బిట్స్ అయితే అడుగుతాడు. ప్రశ్నోత్తర పద్ధతిలో సాగాయి అనమాట. భగవద్గీత శ్రీకృష్ణుడు అర్జునుల మధ్య జరిగిన సంభాషణే. ఇక్కడ చూడండి, భగవద్గీత అనేది మనకి భగవద్గీత ఎవరెవరి మధ్య జరిగే సంభాషణ అంటే శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు అనమాట. అర్జునుడు మహాభారత యుద్ధ ప్రారంభంలో వ్యక్తం చేసిన సందేహాలకు, ఏ యుద్ధ ప్రారంభంలో? మహాభారత యుద్ధ ప్రారంభంలో వ్యక్తం చేసిన సందేహాలకు శ్రీకృష్ణుడు అందించిన శ్రీకృష్ణుడు అందించిన సమాధానాలే భగవద్గీత అనమాట. మహాభారత యుద్ధ ప్రారంభంలో అర్జునుడు అడిగిన ప్రశ్నలకు శ్రీకృష్ణుడు ఇచ్చిన సమాధానాలే భగవద్గీత అంట. శ్రీకృష్ణుడు అందించిన సమాధానాలే భగవద్గీత. తరగతి గదిలో విద్యార్థులకు ప్రశ్నించే అవకాశాన్ని మనం ఉపాధ్యాయుడు ఇవ్వాలి. ప్రశ్నోత్తర పద్ధతి అన్నాం కదా, తరగతి గదిలో ప్రశ్నించే అవకాశాన్ని ఎవరికి ఇవ్వాలి? మనం విద్యార్థులకు ఇవ్వాలి, ఉపాధ్యాయుడు ఇవ్వాలన్నమాట. దీని ద్వారా విద్యార్థులకు విషయంపై స్పష్టత వస్తుంది. ఇది వారిలో ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంపొందిస్తుంది అనమాట. దీని ద్వారా విద్యార్థులకు ఏమొస్తుంది? ఒక స్పష్టత అనేది వస్తుంది. స్పష్టత వచ్చి ఆత్మవిశ్వాసాన్ని కూడా మనకి ఇక్కడ పెంపొందిస్తుంది అనమాట. కేనో ఉపనిషత్తు దీనికి మంచి ఉదాహరణ అనమాట. దీనికి ఏ ఉపనిషత్తు మంచిదంటే కేనో ఉపనిషత్తు మనకి ఇక్కడ మంచి ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం శంకరాచార్యులు గెలిచారు అన్నాము. ముందు మనం ఫస్ట్ చేసిన వీడియోలో శంకరాచార్యుని గురించి కూడా ఒక బిట్ అయితే చదివాం కదా. ఏంటది? బ్రహ్మచర్యం నుండి డైరెక్ట్గా మనకి గృహస్థ ఆశ్రమానికి, సన్యాసాశ్రమానికి, సారీ, బ్రహ్మచర్యం నుండి సన్యాసాశ్రమానికి డైరెక్ట్గా వచ్చిన వ్యక్తుల్ని ఎగ్జాంపుల్గా మనకి శంకరాచార్యులు మరియు వివేకానందుని అయితే ఎగ్జాంపుల్గా చెప్పారు. అదొకటి గుర్తుపెట్టుకోండి బాగా. బ్రహ్మచర్యం నుండి ఎక్కడికి వచ్చారు? సన్యాసాశ్రమానికి డైరెక్ట్గా వచ్చేస్తారు అనమాట. మధ్యలో మనకి గృహస్థ మరియు వానప్రస్థ ఆశ్రమాన్ని వాళ్ళు ఆచరించకుండా డైరెక్ట్గా అక్కడికైతే వచ్చేస్తారనమాట. దానికి ఎగ్జాంపుల్ మనకి శంకరాచార్యుడు మరియు వివేకానందుడుగా చెప్పారు బుక్లో అయితే. నెక్స్ట్ మనకి ప్రశ్నోత్తర పద్ధతి. ఇక్కడ ప్రశ్నోత్తర పద్ధతి తర్వాత వివరణ పద్ధతి. వివరణ పద్ధతి అంటే ఒక విషయాన్ని, సూత్రాన్ని ప్రతిపాదించి దానిని వివరించడం. ఇది కూడా వేద విద్యా విధానంలో ఉంది. వివరణ పద్ధతి అంటే ఏదైనా విషయాన్ని లేదా సూత్రాన్ని ప్రతిపాదించి దాన్ని వివరించడం అనమాట. వివరణ పద్ధతి అంటే వివరించడం. ఇది కూడా వేద విద్యా విధానంలో మనకి ఉందన్నమాట. మొత్తం 5 అయ్యాయి. నెక్స్ట్ ధ్యానం. ధ్యానం అత్యున్నత సాధనా మార్గంగా భావించబడింది. ధ్యానం అనేది మనకి అత్యున్నత సాధనా మార్గంగా మనకి ఇక్కడ అత్యున్నత సాధనా మార్గంగా భావించబడింది. మనస్సును నియంత్రించడానికి ఇది ఉత్తమ మార్గంగా ఎంచుకోబడింది. మనస్సును నియంత్రించడానికి ధ్యానం అనేది ఉత్తమ మార్గంగా నియంత్రించబడింది అనమాట. మనస్సును నియంత్రించడం ద్వారానే మనకు నిజమైన శీలం ఏర్పడుతుంది. ఆత్మ సంయమనాన్ని సాధించిన వ్యక్తిని ఏ బాహ్య విషయము బాధించలేదు. అతడు ఆ పైన దేనికి దాసుడు కాడు. అంటే మనం కనుక ధ్యానం చేసినట్లయితే మన మనస్సును మనము కంట్రోల్లో పెట్టుకోవచ్చు అనమాట. ఆత్మ సంయమనాన్ని సాధించిన వ్యక్తి అంటే మన మనస్సు, మన బ్రెయిన్ రెండు కూడా మనకి కంట్రోల్లో, రెండు కూడా ఒకే విషయంపై దృష్టి పెడితే మనం దేనికి కూడా దాసుడు కామన్నమాట. మనం ఏం చేయాలనుకుంటున్నామో ఆ పనిని ఖచ్చితంగా సాధించగలము అని అయితే చెప్తున్నారు అనమాట. అందుకే ధ్యానం అనేది మనం చేయాలి. చెయ్యి మన యొక్క ఆత్మను, మన యొక్క మనస్సును మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. అది కూడా ఆ పద్ధతి కూడా మనకి వేదకాలం నుండి ఉందన్నమాట. నెక్స్ట్ శ్రవణ మనన నిధి ధ్యానములు అంటే మంచి విషయాలను వినాలి, వాటిని పదే పదే వల్లించాలి. శ్రవణ అంటే ఏంటి? వినడం అనమాట. నెక్స్ట్ మనన అంటే మనం మాటిమాటికి అనుకోవడం అనమాట. పదే పదే మననం చేయాలి. ఈ మననమే మన మనస్సును నియంత్రిస్తుంది. అదే మనలను ధ్యానం వైపు తీసుకువెళ్ళి మన జీవిత లక్ష్యాన్ని సాధించడానికి తోడ్పడుతుందన్నమాట.
శ్రవణ మనన నిధి ధ్యానములు అంటే ఏంటంటే మంచి విషయాలను వినాలి, వాటిని పదే పదే మననం చేసుకోవాలి. ఈ మననమే మన మనస్సుని ఏం చేస్తుంది? నియంత్రిస్తుంది. అదే మనలను ధ్యానం వైపుకు తీసుకువెళ్ళి ధ్యానం మనం చేసినట్లయితే ఏమవుతుంది? మన మనస్సు అనేది బాగా నియంత్రణలోకి వచ్చి మన జీవిత లక్ష్యంపై, అంటే మనం ఏదైతే ఇప్పుడు మనం డిఎస్సి జాబ్ కొట్టాలనుకుంటున్నాం కదా, అయితే ఆ డిఎస్సి మనం సాధించేటట్లు చేస్తుంది అనమాట డైలీ ధ్యానం చేస్తే. ఇప్పుడు చదువుకున్న విద్యార్థులైనా సరే డైలీ రోజుకి ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే మెడిటేషన్ చేయడం వల్ల చాలా మంచిదంట. నిద్ర కూడా కంట్రోల్లో ఉంటుంది. దాంతోపాటు మనం చదివింది గుర్తుంటుంది. గుర్తుండి మనం చక్కగా ఎగ్జామ్ అయితే రాయొచ్చు. వీలైతే అందరు కూడా మెడిటేషన్ చేయండి. 24 గంటలు టైంలో ఒక హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ చేస్తే చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ మానిటోరియల్ పద్ధతి. మానిటోరియల్ పద్ధతి అంటే ఏంటి? గురుకులాలలో ఈ మానిటోరియల్ పద్ధతి అనుసరించబడేది. ఈ విధానాన్ని గమనించి బ్రిటిష్ వారు ఆశ్చర్యానికి లోనై దానిని తమ దేశంలో అమలు చేసుకున్నట్లు చెప్పబడింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. గురుకులాలలో ఏ పద్ధతి అనుసరించబడేది అంటే మానిటోరియల్ పద్ధతి అనుసరించబడేది. అయితే ఏ విద్యా పద్ధతిని చూసి బ్రిటిష్ వారు ఆశ్చర్యానికి లోనై తమ దేశంలో అమలు చేసుకున్నట్లు చెప్పబడింది అని మనకు అడగొచ్చు అనమాట. అదేంటంటే మానిటోరియల్ పద్ధతి అనమాట. అంత గొప్ప పద్ధతి అనమాట ఇది. ఈ విధానంలో తరగతి గదిలో అంటే తరగతిలో సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులకు బోధిస్తారనమాట. ఈ విధానంలో ఒకే గురువు ఉన్నప్పటికీ విద్యార్థుల సహాయంతో తోటి విద్యార్థులకు బోధించడం జరుగుతుంది. ఇది చాలా గ్రేట్ కదా. సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులకు చెప్తారనమాట. అంటే విద్యార్థికి ఆ లెసన్ పట్ల పూర్తి అవగాహన అనేది వచ్చేస్తుంది అనమాట సార్ చెప్పడం వల్ల. వచ్చేసి వాళ్ళు జూనియర్ విద్యార్థులకు కూడా చెప్పగలిగే స్థితిలో ఉండడం గ్రేటే కదా. అలా చెప్తున్నారని చెప్పి అది చాలా గ్రేట్ అనిపించి ఈ మానిటోరియల్ పద్ధతిని బ్రిటిష్ వాళ్ళు కూడా మనకి ఇక్కడ వాళ్ళ దేశంలో అమలు చేసుకున్నారంట. ఇది మానిటోరియల్ పద్ధతి. మొత్తం వేదకాలంలో ఎన్ని బోధనా పద్ధతులు ఉన్నాయంటే 8 బోధనా పద్ధతులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ గురువు శిష్యుడు గురించి చూద్దాము. దాని తర్వాత బిట్స్ అయితే చేద్దాము. గురువు శాస్త్ర హృదయాన్ని గ్రహించిన వాడే ఉండాలన్నమాట. శాస్త్ర హృదయాన్ని గ్రహించడం అంటే శాస్త్ర అర్థాన్ని, అన్వయాన్ని, శబ్ద నిష్పత్తులను వివరించడం కాదు. ఆ శాస్త్ర అర్థాన్ని అనుభూతి చెందిన వాడై ఉండాలి. అంటే గురువు ఇక్కడ శాస్త్ర హృదయాన్ని గ్రహించడం అంటే అతను ఆ శాస్త్రం గురించి చెప్పేయడం కాదనమాట. గ్రహించి మనకి వివరించడం కాదు. ఆ అనుభూతి, ఆ శాస్త్రాన్ని గురించి ఫుల్గా అనుభూతి చెందినవాడే ఉండాలి ఆ గురువు అనమాట. శాస్త్ర అర్థాన్ని అనుభూతి చెందినవాడే ఉండాలి. గురువు శీలా వ్యక్తిత్వాలను కలిగి ఉండాలి. హృదయ నిర్మలం లేనిదే ఎవరూ సత్యాన్ని గ్రహించలేరు. అతని హృదయం అనేది నైర్మల్యం అనమాట, నిర్మలం కాదు. అతని హృదయము నైర్మల్యం లేనిదే అంటే నిర్మలం లేనిదే ఎవరు కూడా సత్యాన్ని గ్రహించలేరు అనమాట. అంతే కదా. ఫస్ట్ మనము గురువు చెప్పే, మన గురువు నిర్మలంగా ఉంటూ మనకి చెప్తే మనకి ఏదైనా సరే బాగుంటుంది అనమాట. మనకి చాలా బాగా అర్థమవుతుంది. మనం కూడా అతను చెప్పే మాటలను బాగా అర్థం చేసుకోగలం అనమాట. నెక్స్ట్ గురువు మనస్సులో స్వార్థం ఉండరాదు. ధనం కీర్తి కొరకు బోధించరాదు. అతని మనస్సులో ఎటువంటి స్వార్థం ఉండరాదు. నెక్స్ట్ ధనం కీర్తి కొరకు బోధించరాదు అనమాట. నిర్మలమైన ప్రేమతో, విశ్వమానవ ప్రేమానురాగాలతో అతడి బోధనకు పూనుకోవాలి. ఈ ప్రేమ ద్వారానే పారమార్థిక శక్తి ప్రసరిస్తుంది. స్వలాభం, ప్రఖ్యాత మొదలైన స్వార్థ చింతన ఉంటే ఆ ప్రేమ ద్వారం అనేది భగ్నం అయిపోతుంది అనమాట. ఎటువంటి గురువుకైనా సరే మనకి ఇక్కడ స్వార్థము, నెక్స్ట్ ధనం కీర్తి కొరకు స్వార్థం ఉండకూడదు, నిస్వార్థంగా ఉండాలి. ధనం కీర్తి కొరకు బోధించరాదనమాట. స్వలాభతి మొదలైన స్వార్థ చింతన అనేది ఉండకూడదు అనమాట. ఉంటే ఆ ప్రేమ ద్వారం అనేది భగ్నం అయిపోతుంది అనమాట. కాబట్టి అటువంటివి ఏమి స్వలాభం గురించి, ప్రఖ్యాతి గురించి ఆలోచించకుండా నిస్వార్థంగా గురువు పిల్లలకి చదువు చెప్పేవాడు అనమాట. అలా చెప్పాలి, గురువు యొక్క పద్ధతులు అలా ఉండాలి అని చెప్పైతే ఇక్కడ గురువు గురించి ఉంది. నెక్స్ట్ శిష్యుడు అంటే శిష్యునికి విశుద్ధత, నిజమైన జిజ్ఞాస, గతి, ధృతి ఉండాలి. త్రికరణ శుద్ధి అత్యావశ్యకం అనమాట. శిష్యుడు ఏంటంట, శిష్యునికి విశుద్ధత, నిజమైన జిజ్ఞాస, గతి, ధృతి ఉండాలి అనమాట. నిజమైన జిజ్ఞాస అంటే ఏదైతే చదవాలనుకున్నారో దానిపై ఒక కోరిక అయితే ఉండాలి. నేను అది చదవాలి, ఖచ్చితంగా చదివి ఏదో ఒక లక్ష్యాన్ని సాధించాలి అనే కోరిక ఉండాలి అనమాట. త్రికరణ శుద్ధి అత్యావశ్యకం అంటే త్రికరణ శుద్ధి అంటే మనస, వాచ, కర్మన ఒకే విధంగా వ్యవహరించాలి. తన లక్ష్యం వైపే, తన లక్ష్యం గురించి ఆలోచించాలి, తన లక్ష్యం గురించి మాట్లాడాలి, తన లక్ష్యం కోసమే పనులు చేయాలన్నమాట. అంటే చదవడం అటువంటివి చేయాలి. అదే ఒకే విధంగా వ్యవహరించాలి. జిజ్ఞాస విషయంలో మనం కోరుకున్నదేదో అదే మనకు లభిస్తుంది, అంతే కదా. మనము ఏ లక్ష్యాన్ని కోరుకొని చదువుతామో అదే మనకు లభిస్తుంది అనమాట. మన లక్ష్యం ఏదో అదే మనకి సిద్ధిస్తుంది. నెక్స్ట్ ఆత్మ విజయానికి నిరంతరం మన మనస్సుతో మనం యుద్ధం కొనసాగించాలి. ఇలాంటి పూనిక ఉన్న శిష్యునికి చివరికి విజయం లభించి తీరుతుంది. నిత్యం కూడా మనము మన మనస్సుతో, మన మనస్సు మనకి కంట్రోల్లో పెట్టుకోవడానికి, మైండ్ మనసు ఒకే విషయంపై ఉండేటట్టు మన మనసును మనం కంట్రోల్లో పెట్టుకోవడానికి దానితో మనం యుద్ధం చేయాలన్నమాట. అంటే మనసును కంట్రోల్లో పెట్టుకోవాలి అని అర్థం ఇక్కడ. నెక్స్ట్ శిష్యునికి గురువు పట్ల విశ్వాసం, వినయం, విధేయత, గౌరవం అన్నవి లేకపోతే అతడు వికాసం పొందలేడు. మనం ఖచ్చితంగా గురువుని గౌరవించాలి, విశ్వాసం ఉండాలన్నమాట, విధేయత ఉండాలి గురువు పట్ల. అలా ఉంటేనే మనం వికాసం అనేది పొందగలము. ప్రతి బాలుడు, ప్రతి విద్యార్థి అస్ఖలిత బ్రహ్మచర్యాన్ని పాటింప సురక్షితుడు కావాలి. బ్రహ్మచర్యాన్ని మనకి ఇక్కడ పాటింపి సురక్షితుడు మనకి ఇక్కడ కావాలి అనమాట. బ్రహ్మచర్యం వల్లనే శ్రద్ధాభక్తులు అనేవి ఉదయిస్తాయి. బ్రహ్మచర్యం అంటే ఫస్ట్ మనం విద్యలో చేరడం కదా, ఉపనయనం అనే ఉత్సవాన్ని జరుపుకొని గురువు దగ్గర చేరడం అనమాట. విద్యాభ్యాస కాలం బ్రహ్మచర్యం అనమాట ఈ వేద కాలంలో.
బ్రహ్మచర్యం వల్లనే శ్రద్ధ భక్తులు మనకి ఇక్కడ ఏంటి ఉదయిస్తాయన్నమాట. ఆత్మవిశ్వాసం కూడా పెంపొందుతుంది అని అయితే ఇక్కడ చెప్పారు. నెక్స్ట్ భాష మనం చూద్దాము. వేదకాలం నాటి భాష ఏంటంటే సంస్కృతం. వేదకాలం నాటి భాష ఏంటి? సంస్కృతం. భారత ఆధ్యాత్మిక సాహిత్యం అంతా కూడా మనకి దాదాపు సంస్కృతంలోనే ఉన్నది, అంతే కదా. ఈ భాష మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అన్ని కాలాలలో కూడా మనకి ఇక్కడ భాషలో ఏ కాలంలో ఏ భాష ఉన్నది గుర్తుపెట్టుకోవాలన్నమాట. వేదకాలం నాటి భాష ఏంటి? సంస్కృతం. భారత ఆధ్యాత్మిక సాహిత్యం అంతా కూడా దాదాపు సంస్కృతంలోనే మనకి ఉన్నది. సంస్కృతం నేర్చుకోకపోతే వ్యక్తులు భారత ఆధ్యాత్మికతకు దూరం అవుతారు. అందుకే కనీసం భగవద్గీతను చదివి అర్థం చేసుకోగలిగినంత సంస్కృతాన్నైనా వ్యక్తులు నేర్చుకోవాలి అని మనకి చెప్పింది ఎవరంటే గాంధీజీ అనమాట. గాంధీజీ ఏమన్నారు? మనకి సంస్కృతం ఫుల్గా రాకపోయినా కనీసం భగవద్గీతను చదివి అర్థం చేసుకున్నంత సంస్కృతమైన వ్యక్తులు నేర్చుకోవాలి అని అన్నది ఎవరంటే మనకి ఇక్కడ గాంధీ గారు అనమాట. గాంధీ గారు మనకి ఇక్కడ విలువల గురించి కూడా మనకు ఒక సందేశం అయితే ఇచ్చాడు. ఏంటి? My life is my message అని. అది కూడా మనము నా జీవితమే నా సందేశం అనే దాన్ని కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఈ రెండు విషయాలు గాంధీ గారి గురించి అయితే ఇక్కడ ఉన్నాయి. విలువలు అనేవి బోధించేవి కావు, అలవరుచుకునేవి. నెక్స్ట్ భాష తర్వాత నేటి కాలానికి అన్వయం. వేదకాలం నాటి అనేక అంశాలు నేటికి ఉపయోగపడుతున్నాయి. ఇవి చూద్దాం అనమాట. ఏంటి ఏంటి వేదకాలంలో ఉన్న అంశాలు ఎప్పటికీ కూడా ఉపయోగపడుతున్న అంశాలు ఏంటి అనేవి చూద్దాము. వేదకాలం నాటి యోగా, ధ్యానము నేడు కూడా ప్రపంచమంతటిలో ప్రాచుర్యం పొందాయి, అంతే కదా. వేదకాలంలో మనకి విద్యాబోధనలో ధ్యానం గురించి ఉంది, యోగా ధ్యానం వాటి గురించి ఉంది కదా. అవి వాళ్ళు ప్రవేశపెట్టిన ఆ పద్ధతులు ఇప్పటికీ కూడా మనకి నేటి కూడా ప్రపంచం అంతటిలో మనకి ప్రాచుర్యం పొందాయి, అంతే కదా. నెక్స్ట్ యోగా ధ్యానాల ద్వారా ఏకాగ్రత అనేది పెరుగుతుంది. అవును, ఏకాగ్రత వల్ల విషయాన్ని నేరుగా ఎక్కువగా గ్రహించగలము, అంతే కదా. అందుకే పాఠశాలల్లో యోగాను అమలు చేయాలి అని అమలు చేస్తున్నారు. పాఠశాలలో యోగాను అమలు చేస్తున్నారు. గురువు యొక్క వ్యక్తిత్వ జీవితం పవిత్రంగా ఉంటేనే ఉత్తమ విద్యార్థులను తయారు చేయగలరు. అందుకే ఇలా అన్నారు. ఉపాధ్యాయుని వ్యక్తిగత జీవితానికి కూడా ప్రజా ప్రాముఖ్యత అనేది ఉంది, అంతే కదా. ఇక్కడ గురువు యొక్క వ్యక్తిగత జీవితం పవిత్రంగా ఉంటేనే ఉత్తమ విద్యార్థులను తయారు చేయగలడు అనమాట గురువు. ఆ గురువు మనసు ప్రశాంతంగా ఉండి తన వ్యక్తిగత జీవితం అనేది పవిత్రంగా ఉంటే పిల్లలను మనకి ఉత్తమ విద్యార్థులను తయారు చేయగలరనమాట. అందుకే ఏమన్నారు? ఉపాధ్యాయుని వ్యక్తిగత జీవితానికి ప్రజా ప్రాముఖ్యత అనేది ఉంది. వ్యక్తిగత ఉపాధ్యాయ జీవితానికి మనకి ప్రజా ప్రాముఖ్యత ఉందన్నమాట. ఉపాధ్యాయుని వ్యక్తిగత జీవితానికి ప్రజా ప్రాముఖ్యత ఉంది. నెక్స్ట్ ఆనాడు ఉపయోగించిన చర్చా పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి, మౌఖిక అభ్యసన విధానాలను నేటికి కూడా ఉపయోగిస్తున్నారనమాట. ప్రశ్న పద్ధతి, చర్చా పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి, మౌఖిక అభ్యసన పద్ధతులు నేటికి ఉపయోగిస్తున్నారు. గురువు సాక్షాత్ భగవంతునితో సమానం. గురు శిష్యుల మధ్య సంబంధం తండ్రి కుమారుల మధ్య గల సంబంధం కంటే గొప్పది అని ఏ కాలంలో మనకి చెప్పబడిందంటే వేదకాలంలో అనమాట. చూడండి, గురువు సాక్షాత్ భగవంతునితో సమానం. గురువు మరియు శిష్యుల మధ్య సంబంధం తండ్రి కుమారుల మధ్య సంబంధం కంటే గొప్పది అన్న కాలం ఏంటి అంటే వేదకాలం అనమాట. ఇది మనకి వేదకాలం నాటి విద్య దీంతో కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీటిలో ఇచ్చిన ప్రాక్టీస్ బిట్స్ అయితే చేద్దాము వేదకాలం గురించి.
వేదకాలం నుంచి ఇక్కడ నుంచి వేదకాలం బిట్స్ అయితే వచ్చాయి, చూద్దాం. ఇవి ముందు నేను ఇక్కడ చేశాను. అపౌరుషేయాలు అని వేటిని అంటారంటే వేటిని అంటారు అపౌరుషేయాలని? వేదాలే కదా అపౌరుషేయాలు. వీటిని శృతులు అని అంటారు అని మనం చూసుకున్నాం కదా, వేదాలు అనమాట. వేద విద్య జీవితాన్ని 4 దశలుగా వర్గీకరించింది. అవి ఏంటి? వాటిలో సరైనవి కాబట్టి ఆ 4 కూడా రావాలి చూసారా. బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసము. ఏంటి ఈ 4 కూడా ఉన్నాయి కాబట్టి మనకి ఆప్షన్ 4 కరెక్ట్ ఆన్సర్ అనమాట. నెక్స్ట్, వేదకాలంలో విద్యను అభ్యసించే దశ ఏంటి? విద్యను అభ్యసించే దశ బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసం అని ఉంది. విద్యను అభ్యసించే దశ ఏంటి? బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యంలో విద్యను అభ్యసిస్తాము. గృహస్థంలో మనకి వాళ్ళు పెళ్లి చేసుకొని గృహస్థ జీవితాన్ని గడుపుతారు. వానప్రస్థంలో వాళ్ళ పిల్లలకి మొత్తం కూడా కుటుంబ బాధ్యతలన్నీ అప్పగించేసి మనకి ఇక్కడ అప్పగించేస్తారనమాట. అప్పగించేసి మోక్ష సాధన కావాలంటూ మనకి సన్యాసంలో కలిసిపోతారనమాట. మోక్ష సాధనకి మొత్తం ప్రయత్నిస్తారనమాట. ఇది ఫస్ట్ మనకి ఇది చదువు వచ్చేసి మనకి విద్యాభ్యాస దశ బ్రహ్మచర్యం. ధర్మ, అర్థ, కామ, మోక్షాలను ఇలా అంటారు. ఏమంటారు? ఆశ్రమాలు, పురుషార్థాలు, పురాణాలు, కోరికలు. ఏమంటారండి? పురుషార్థాలు. ఈ పురుషార్థాలని ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అంటారు. నెక్స్ట్ అన్నమయ, మనోమయ, ప్రాణమయ, విజ్ఞానమయ, ఆనంద కోశాలుగా విద్యార్థి సమగ్ర వికాసాన్ని పెంపొందించిన ఉపనిషత్తు ఏంటి? చదివాం మనం, తైతీరియో ఉపనిషత్తు అనమాట. తొలి వేద కాలంలో విద్య వీరికి మాత్రమే అందుబాటులో ఉండేది. పురుషులకు, స్త్రీలకు, అగ్రవర్ణులకు, అందరికీ. మనకి వేదకాలంలో విద్య అనేది మనకి అందరికీ కూడా అందుబాటులో ఉంది కదా. స్త్రీలకి పురుషులకి సమానంగా విద్యను అయితే అందించేవాళ్ళు కాబట్టి అందరికీ. వేదకాల విదూషిమణులు కాని వాళ్ళు గార్గి, మైత్రేయి, లోపముద్ర, భారతి. మనకు చూడండి, గార్గి ఉన్నారు, మైత్రేయి ఉన్నారు, లోపముద్ర ఉన్నారు. భారతి అనేవాళ్ళు మండన మిశ్రుని యొక్క భార్య. ఈవిడ శంకరాచార్యులకి మండన మిశ్రుడికి మధ్య చర్చా పద్ధతికి ఆవిడ భారతి అయితే మండన మిశ్రుని యొక్క భార్య కదా, కాబట్టి కానివారు భారతి. నా జీవితమే నా సందేశం అన్నది ఎవరు మనకి ఇక్కడ? గాంధీజీ అనమాట. ఉపనిషత్తుల్లో ప్రధాన బోధనా పద్ధతి ఏంటి చూసాం మనం. ఉపనిషత్తుల్లో ప్రధాన బోధనా పద్ధతి ప్రశ్నోత్తర పద్ధతి కదా. ఉపన్యాస పద్ధతి, వివరణ పద్ధతి, ప్రశ్నోత్తర ప్రయోగ ఇచ్చాడు మనకి ప్రశ్నోత్తర పద్ధతి. వేదకాలం నాటి భాష పాలి, ప్రాకృతం, హిందీ, సంస్కృతం. ఏది వేదకాలం నాటి భాష మనకి? సంస్కృతం అనమాట. వేదకాలం నాటి భాష సంస్కృతం. ఇంతే బుద్ధుని జన్మించిన ప్రదేశం ఇవన్నీ కూడా మనకి బౌద్ధ కాలంలో బిట్స్. ఇవి కూడా చేశాను వీడియోస్, చూడండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.